KBR news కి స్వాగతం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చింది ఒక గాడిద గుడ్డు. వాగ్దానాలు చూస్తే రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్కు ముందు స్మార్ట్ సిటీలు వంద కడతాను, ఒక్క సిటీ అయినా ఆంధ్రప్రదేశ్లో కట్టారా, తెలంగాణలో కట్టారా? లేదు. ప్రతి ఒక్కరికి పదిహేను లక్షలు ఇస్తాను, ఒక్క రూపాయి అయినా ఒక్క తెలుగోడికైనా ఇచ్చారా? లేదు. మూడు, ప్రత్యేక హోదా ఇస్తాను, పది సంవత్సరాలు అయిన తర్వాత ప్రత్యేక హోదా ఇచ్చారా? లేదు. నాలుగు, పోలవరం కడతాము, కంప్లీట్ చేస్తామన్నారు, కంప్లీట్ చేశారా? లేదు. ఐదు, అమరావతిని క్యాపిటల్గా కట్టి చూపిస్తామన్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆయన పాట పాడారు. అమరావతి పది సంవత్సరాలై పదకొండవ సంవత్సరం ఇప్పటికైనా క్యాపిటల్ కట్టారా? ఒక ఆయన మూడు క్యాపిటల్ అని డ్రామా ఆడాడు. చంద్రబాబు నాయుడు, మోదీ, పవన్ కళ్యాణ్ అమరావతి క్యాపిటల్ అని డమలా డ్రామా ఆడారు. ఆరు, స్టీల్ ప్లాంట్కి లక్ష కోట్లు నిధులిస్తామన్నారు, ఇచ్చారా? లేదు. ఏడు, రెండు కోట్లు ఉద్యోగాలు, ఇరవై లక్షల ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి ఇస్తానన్నారు సంవత్సరానికి అంచనాగా. అంటే రెండు కోట్లు పది సంవత్సరాల్లో రెండు వందల ఉద్యోగాలు ఇచ్చారా? లేదు. ఎనిమిది, మన డబ్బు ఈ పది సంవత్సరాల్లో ఐదు లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్ నుండి, ఐదు లక్షల కోట్లు తెలంగాణ నుండి పన్ను రూపంగా పది లక్షల కోట్లు దోచుకొని మనకు వాళ్ళు తిరిగిచ్చిందంత రెండు లక్షల కోట్లు. మిగిలిన ఎనిమిది లక్షల కోట్లు ఎక్కడికి వెళ్ళాయి? గుజరాత్ నిర్మాణానికి వెళ్ళాయి. తొమ్మిది, క్యాబినెట్ పొజిషన్లు దాదాపు పది పొజిషన్లు ఇస్తానన్నారు. ఈరోజు పనికిమాల రెండు పొజిషన్లు ఇచ్చారు.
పడిపోతున్న ఎయిర్లైన్స్. ఇలాగ చెప్పుకుంటూ పోవాలంటే వంద వాగ్దానాలు చేశారు బీజేపీ. రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో చూడండి. అమెరికన్ డాలరు రూపాయితో ఈక్వల్ చేస్తామన్నారు. ఆయన ప్రధానమంత్రి అయినప్పుడు ఒక డాలరు యాభై ఆరు రూపాయలు, ఇప్పుడు డాలరు ఎనభై ఆరు రూపాయలు. అంటే ముప్పై మూడు శాతం పడిపోయింది. పది, ప్రపంచ దేశాలన్నీ అమెరికా వీసాకి క్యూ కడతారన్నారు, మన ఇండియా వీసాకి. ఒక్కడు రాట్లే సరికదా ఉన్న కంపెనీలన్నీ ఇండోనేషియా, చైనా, ఇతర దేశాలకు వెళ్ళిపోతున్నాయి. పదకొండు, పద్నాలుగు ప్రధానమంత్రులు చేసిన అప్పు సంవత్సరానికి లక్ష కోట్లు. నరేంద్ర మోదీ గారు చేసిన అప్పు నెలకి లక్ష కోట్లు. పన్నెండు, ఆంధ్రప్రదేశ్ అప్పు పది లక్షల కోట్లు దాటింది. తెలంగాణ అప్పు పది లక్షల కోట్లు దాటింది. రెండు రాష్ట్రాలు వడ్డీ కట్టలేని పరిస్థితి. పదమూడు, రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు మట్టి ఓదత్తులు పట్టుకొని పునాదులు తవ్వారు. రెండు వేల ఇరవై ఐదులో వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్కి చాక్లెట్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఇంకెన్ని చెప్పాలి? కానీ వీళ్ళేమంటారు, ఆ లోకేష్ కుర్రాడు, అనుభవం లేని కుర్రాడు అంటాడు, మన ప్రధానమంత్రి ఒక వంద మిసైల్తో సమా సమానం పాకిస్తాన్కి. ప్రధానమంత్రి అట వంద మిసైల్స్తో సమానం అట పాకిస్తాన్కి. పాకిస్తాను, చైనా, నేపాల్ మన దేశంతో ఆడుకుంటున్నాయి. చైనా ఏమో మొత్తం బోర్డర్ అంతా ఆక్యుపై చేసేసింది. పదిహేను, పవన్ కళ్యాణ్ మోదీని తిట్టి మీరు నార్త్ ఇండియన్ పార్టీ, ఇది హిందీ వాళ్ళ పార్టీ అన్నోడు ఈరోజు ప్రధానమంత్రి పాదాల మీద పడితే ఉప ముఖ్యమంత్రి పదవి ఆయనకి, అన్నయ్యకేమో ఒక రత్నం ఏదో ప్రసాదమో, ఇంకొక అన్నయ్యకేమో ఇక్కడ ఎమ్మెల్సీ సీటు. పదహారు, చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? మోదీ ఒక దరిద్రుడు, భార్యనే వదిలేసినోడు, పిల్లలంటే విలువ తెలియనోడు, ఇంత ద్రోహి లేడు అని వంద సార్లు అన్నాడు రెండు వేల పంతొమ్మిది ముందు. రెండు వేల ఇరవై బీజేపీతో పొత్తులు పెట్టుకున్నంత వరకు. ఇప్పుడేమంటాడు, ఇలాంటి ప్రధానమంత్రి ప్రపంచానికే విశ్వగురు. వీళ్ళకి సిగ్గుందా? వాళ్ళ మాటల్లో విలువ ఉందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి చూడండి.